Swaraj News కి స్వాగతం. రైతు రుణమాఫీ, రైతు భరోసా, దళిత బంధు పథకాల అమలుపై హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. జమ్మికుంటలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రుణమాఫీ ప్రకటనలో ముప్పై ఒక వేల కోట్లు చేయాల్సి ఉండగా కేవలం పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు కోట్లు మాత్రమే రుణమాఫీ చేశారని, నలభై ఏడు లక్షల మంది రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పిన ప్రభుత్వం కేవలం ఇరవై రెండు లక్షల మందికి మాత్రమే రుణమాఫీ చేసిందన్నారు. రైతు భరోసా నిధులు ఇంకా అందించలేదని, పంటల కోతల సమయం సమీపిస్తున్నందున వెంటనే రైతులకు భరోసాను అందించాలని డిమాండ్ చేశారు. రైతులకు ఎలాంటి షరతులు లేకుండా సులభంగా ఈ పథకం ద్వారా లబ్ధి పొందే అవకాశం కల్పించాలని కోరారు. హుజురాబాద్ దళిత కుటుంబాలకు మొదటి విడతగా సపోర్టు అందినప్పటికీ రెండో విడత నిధులు ఇంకా విడుదల చేయలేదని, త్వరితగతిన నిధులు అందించాలన్నారు. వెంటనే దళిత బంధుపై చర్యలు తీసుకోకపోతే దళితులతో కలిసి కలెక్టరేట్ ముట్టడిస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో మాజీ ఎంపీ వినోద్ కుమార్, మాజీ M L C Naradasu Lakshmanarao, tourism development corporation మాజీ చైర్మన్ గెల్లు శ్రీనివాస్ యాదవ్, మాజీ S C corporation chairman Banda Srinivas, Jammikunta municipal chairman Takkalapalli Rajeswararao, Huzurabad municipal chairman Kande Radhika మరియు ముసిపట్ల రేణుక తిరుపతి రెడ్డి, పావని వెంకటేష్, దుర్గా ప్రసాద్, జడ్పీటీసీలలో మాడ Vanamasala Sadhavareddy, Laxman Bakkareddy, single window chairman Kondal Reddy, అలాగే పొన్నగంటి సంపత్, సీనియర్ నాయకులు పోలేటి సత్యనారాయణ, తక్కలపల్లి సత్యనారాయణరావు, ఇంద్రసేనారెడ్డి పాల్గొన్నారు.
రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా, భారతదేశంలోనే ఎక్కడ లేని విధంగా ఇలా దళిత బంధుని ఒక పైలట్ ప్రాజెక్ట్గా తీసుకొని హుజురాబాద్ నియోజకవర్గంలో దాదాపు పద్దెనిమిది వేల మందికి ఇలా దళిత బంధు ఇచ్చి పది పది లక్షల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేసినప్పటికీ ఇలా ఫైనాన్షియల్ ఇంప్లికేషన్స్ లేవని నేను పదే పదే అసెంబ్లీలో ఇప్పటికి ఒక పది పోయిన సెషన్లో మాట్లాడినా, మొన్న సెషన్లో మాట్లాడినా, ఖచ్చితంగా ఆ ఉన్న డబ్బుని వెంటనే విడుదల చేయండి అని చెప్పి నేను పదే పదే అడుగుతా ఉన్నాను. ఇవాళ దాదాపు ఒక ఐదు వేల కుటుంబాలకి రెండో విడత యాభై వేల నుంచి మొదలు పెడితే ఐదు లక్షల రూపాయల వరకు రావాల్సిన వాళ్ళు చా ఐదు వేల కుటుంబాలు ఉన్నాయి. ఇలా డబ్బులు ఆల్రెడీ వాళ్ళ అకౌంట్లో ఉన్నాయి. ఇవాళ వాళ్ళని ఆ డబ్బు ఎందుకు రిలీజ్ చేస్తలేరని నేను అడుగుతా ఉన్నాను. ఇలా రాజకీయం ఎందుకు చేస్తున్నారని అడుగుతా ఉన్నాను. నేను ఇంతకు ముందు కూడా హెచ్చరించిన, మీరు టైం ఇస్తా అని చెప్పినా మీరు టైం నాకు అసెంబ్లీలో చేస్తామని చెప్పిన, మీరు చెయ్యకపోతే రేపు ఖచ్చితంగా రాన కుటుంబాలందరితోని భారీ ఎత్తున కలెక్టరేట్ ముట్టడించే రోజు వస్తుంది. అవసరమైతే హుజూరాబాద్లో ఏ కాంగ్రెస్ నాయకుని కూడా తిరగనీయకుండా కూడా చేసే రోజు వస్తుంది. తస్మాత్ జాగ్రత్త అని చెప్పి చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను ఈ ప్రభుత్వాన్ని. ఇలా మీరు రాజకీయం చేసుకోవడానికి ఏదో ఫాల్తూ స్టేట్మెంట్లు ఇస్తే కలవదు. కేసీఆర్ గారు ఇచ్చింది వాస్తవమా కాదా? ఆ డబ్బు వాళ్ళ అకౌంట్ లో ఉన్నది వాస్తవమా కాదా? రిలీజ్ చేయడానికి మీకు ఏం వస్తుంది? నాకు అర్థం కాదు.
ఖచ్చితంగా డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని. మా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న ఐదు వేల దళిత కుటుంబాల పక్షా నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాను, ఖచ్చితంగా రిలీజ్ చేయాలి. చేయకపోతే మాత్రం తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొనే పరిస్థితి వస్తుందని చెప్పి కూడా హెచ్చరిస్తూ సెలవు తీసుకోవాలని నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇలా రైతులది రుణమాఫీ చేసినాం చేసినామని చెప్తా ఉన్నారు. రైతు రుణమాఫీ ఎక్కడ చేసిరని నేను అడుగుతా ఉన్నాను. నా హుజురాబాద్ నియోజకవర్గంలో దాదాపు ఇంకా అరవై శాతం మంది రైతులకి ఇంకా రైతు రుణమాఫీ కాకపోవడం చాలా బాధాకరం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను, వెంటనే రైతులకు అందరికీ కూడా రైతు రుణమాఫీ చేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మీరే చెప్పారు కదా, ఏకకాలంలో రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పింది ప్రభుత్వమే కదా. ఈ ఈ మీ మాటలు వినే, మీ మోసమైన మాటలు వినే ప్రజలు ఓటేసి మిమ్మల్ని ఆ వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఏవైతే ఎక్కువ ఓట్లు పడ్డాయో ఈ మోసమైన మాటలతోనే కదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ ఇవాళ స్వయంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ బ్యాంకర్లతో మీటింగ్ పెట్టుకున్నప్పుడు నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేయాలని చెప్పినప్పుడు దాన్ని తొండాటే చేసి నలభై వేల కోట్లు అసెంబ్లీ ఎలక్షన్లు అప్పుడు చెప్పిండ్రు. తర్వాత పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చే వరకు ముప్పై ఒక వేల కోట్లు అని చెప్పిండ్రు. ఇవాళ బడ్జెట్ లో పెట్టే వరకు ఇరవై ఆరు వేల కోట్లని పెట్టిండ్రు. ఇవాళ రుణమాఫీ చేసింది పదిహేడు వేల తొమ్మిది వందల తొంభై నాలుగు కోట్లు మాత్రమే. మళ్ళా బ్యాంకర్ల మీటింగ్ లో భట్టి విక్రమార్క గారు కేవలం ఏడు వేల ఐదు వందల కోట్లు చేసినామని అంటారు. అసలు ఈ పదిహేడు వేల తొమ్మిది వందల తొంభై నాలుగు కోట్ల ఎన్ని వేల కోట్ల రూపాయలు మీరు రుణమాఫీ చేసిర్రు అనేది శ్వేతపత్రం రిలీజ్ చేయండి. నా హుజురాబాద్ నియోజకవర్గంలో ఎక్కడికి పోయినా, ఏ ఊరికి పోయినా ఇవాళ కేసీఆర్ గారి కట్టించిన రైతు వేదికలలో ఇలా వేలాది మంది రైతులు ఇలా తరలిపోతా ఉన్నారు. ఇది నిజం కాదా? ఇది అబద్ధమా? ఇవాళ ఈ పంట టైం కూడా అయిపోతుంది, ఇంకా పదిహేను రోజులు అయితే పంట టైం అయిపోతుంది. ఇవాళ రైతు రైతు బంధు వాళ్ళు పెట్టిన రైతు భరోసా ఇవాళ దాకా రైతులకు ఎందుకు వేయలే నేను అడుగుతా ఉన్నా. ఖచ్చితంగా రైతులందరికీ కూడా వెంటనే వాళ్ళు వేయాల్సిన ఏడు వేల ఐదు వందల రూపాయలు ఖచ్చితంగా ప్రతి ఎకరానికి వేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. తర్వాత వీళ్ళు వీళ్ళు అన్ని రెస్ట్రిక్షన్స్ పెడుతున్నారు, రెండు ఎకరాలకే ఇస్తాం, ఐదు ఎకరాలకే ఇస్తామని. నా హుజురాబాద్ నియోజకవర్గంలోనే ఇలా వందలాది మంది రైతులు పది పది పదిహేను ఎకరాలు చేసిన రైతులు వందలాది మంది ఉన్నారు స్వయంగా రైతులు. వాళ్ళకి ఎందుకు వేయరు? ఖచ్చితంగా రైతు భరోసా అనేది ప్రతి రైతుకు కూడా ఖచ్చితంగా వేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. వెంటనే ఖచ్చితంగా మొట్టమొదటిగా రైతు రుణమాఫీ చేయాలి. మీరు గిట్ల రైతు రుణమాఫీ చేయక రైతు భరోసా చేయకపోతే రేపు రాబోయే కాలంలో ఏ కాంగ్రెస్ పార్టీ నాయకుడైనా సరే, ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులు కావచ్చు, శాసనసభ్యులు కావచ్చు, స్థానికంగా ఉన్న నాయకులు కావచ్చు, ఎవరిని కూడా తిరగనిచ్చే పరిస్థితి ఉండదు అని చెప్పి సందర్భంగా.